నమస్తే అండి, నేను మీ Krishna. Welcome to Krishna's kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి పిల్లలకు ఎంతో ఇష్టమైన పన్నీర్ టిక్కా రోల్ అండి. చాలా చాలా బాగుంటుంది. ఇలా పిల్లల లంచ్ బాక్స్లో కానీ లేదంటే మార్నింగ్ టిఫిన్ కానీ ఇలా చేసి పెట్టామంటే పిల్లలు రోజు వారానికి నాలుగు సార్లు ఇదే కావాలంటారండి. అంత బాగుంటుంది. మనం చేసుకోవడం కూడా మార్నింగ్ పూట పన్నీర్ ఒకటి ఉంటే సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంకా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, పెద్దలు కూడా ఒక చపాతీ తింటే కడుపు నిండిపోయిద్ది అనమాట. ఇప్పుడు ఈ పన్నీర్ టిక్కా రోల్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దాని దానికోసం నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు మైదా పిండి అయినా తీసుకోవచ్చండి. మైదా పిండి అంత హెల్తీ కాదు కాబట్టి గోధుమ పిండి తీసుకోండి. అందులో కొంచెం ఉప్పు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకోవడం వల్ల చపాతీ ఏంటంటే బాగా సాఫ్ట్గా వస్తుంది. చల్లగా అయిన తర్వాత కూడా మెత్తగా ఉంటుందండి ఆయిల్ పెరుగు వేసుకోవడం వల్ల. ఇలా వేసుకొని ఒకసారి బాగా మొత్తం మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. చపాతీ పిండి సాఫ్ట్గా వచ్చేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలండి చపాతీ పిండి. ఇలా కలిపేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఒక అరగంట నానితే చెప్పి చపాతీలు బాగా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక కప్పు నిండా పన్నీర్ ముక్కలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఇవి టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పెప్పర్, ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని స్లోగా వీటిని అంతటిని మిక్స్ చేసుకోండి కలిసేంత వరకు. కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక పావు కప్పు వరకు పెరుగు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారము, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, తగినంత ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ అందులో వేసుకున్నాం కదా, చూసి వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ జీరా పౌడరు, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు చాట్ మసాలా, ఒక పావు టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోండి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ నిండా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఒక టేబుల్ స్పూను వెల్లుల్లి పొట్టు తీసేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అందులోనే అల్లం ముక్కలు సన్నగా కట్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. పచ్చిమిర్చి కూడా సన్నగా తరుక్కొని ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఇవన్నీ మొత్తం మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోండి. బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ అండి, మీడియం సైజు ఒక ఉల్లిపాయ మొత్తం తీసుకోవాలి. అందులోనే క్యాప్సికమ్ ఒక కప్పు క్యాప్సికమ్ ముక్కము క్యాప్సికమ్ ముక్కలు ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోండి. కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఆయిల్లో మంట చిన్నగా పెట్టుకొని ఇవి ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం కరకరలాడుతూనే ఉండాలి, మొత్తం ఎక్కువ ఫ్రై అయిపోకూడదు. అలా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టేసుకోండి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ వేసుకొని మనం కలిపి పెట్టుకున్నాం కదా ఈ పన్నీర్ కూడా వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ ముక్క కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మరి ఎక్కువసేపు ఫ్రై అక్కర్లేదు, కొంచెం మెత్తగా సాఫ్ట్గా అయితే సరిపోయిద్ది.
ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకోండి. అందులోనే ఇంకొక టేబుల్ స్పూన్ బటర్ వేసుకొని మనం ముందుగా అన్ని కలిపి పెట్టుకున్నాం కదా మా ఈ పేస్ట్ అంతా ఈ పేస్ట్ అంతా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని చక్కగా చిన్న మంట మీద ఫ్రై చేసుకోండి అండి. అందులో ఉన్న ఆయిల్ అంతా, మనం వేసిన ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు, దగ్గరకు వచ్చేంత వరకు మంట చిన్నగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక్క టమోటా ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. టమోటా మొత్తం ఫ్రై ఏం అక్కర్లేదండి, కొంచెం హాఫ్ ఫ్రై అయినా సరిపోద్ది. చూడండి, ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఒకవేళ ఉప్పు ఏమైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. మొత్తం ఇలా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మొత్తం ఫ్రై చేసుకోండి. ఆ కారం అంతా ఆ పన్నీర్ ముక్కలకి పడుతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్, క్యాప్సికమ్ అవి కూడా వేసేసుకోవాలి ఇందులో. అవి కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఉంచేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలుపుకోండి. మరి ఎక్కువ కలుపుకోకండి, పన్నీర్ ముక్కలన్నీ స్మాష్ అయిపోతాయి అన్నమాట. ఒకసారి ఇలా స్లోగా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ బంద్ చేసి తీసి పక్కన పెట్టేసుకోండి. మనకు పన్నీర్ టిక్కా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దానికోసం ఇది పక్కన పెట్టేసుకొని కర్రీ చపాతీ తయారు చేసుకుందాము. మనం పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఒక అరగంట సేపు పిండి నానితే మనకు చపాతీలు అనేవి సాఫ్ట్గా వస్తాయండి. మనకు ఉదయం చేసినా కూడా సాయంత్రం వరకు కూడా అలాగే ఉంటాయి అన్నమాట. పెరుగు నూనె వేసి కలుపుకోవడం వల్ల మంచిగా పెద్దగా వస్తాయి చపాతీలు. ఇప్పుడు మనకి ఎన్ని కావాలో అన్ని తీసేసుకొని కొంచెం పిండి వేసుకుంటూ చపాతీలు చేసుకోవాలి. చపాతీలు మరీ లావుగా కాకుండా మరి సన్నగా కాకుండా మీడియంగా చేసుకోవాలండి. మరి సన్నగా చేసుకున్న బాగోదు, అలాగని లావుగా ఉన్నా కూడా బాగోదు. మీడియంగా చేసేసుకోండి. మీకు మడత పెట్టుకొని చేసుకుంటా అంటే అలాగైనా చేసుకోవచ్చు, లేదంటే ఇలా మామూలుగా అయినా చేసుకోవచ్చు. ఇలా చపాతీ మొత్తం చేసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మంట హైలో పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఈ చపాతీ వేసుకోవాలండి. చపాతీ కొంచెం కాలనివ్వాలి, మనకు బబుల్స్ లాగా పైన కనపడతాయి కదా, అలా కాలినప్పుడు తిప్పి వేసుకోవాలండి. వెంటనే ఆయిల్ రాయకూడదు. ఇలా టూ సైడ్స్ కాలిన తర్వాత అప్పుడు రా ఆయిల్ రాసుకోవాలి. అప్పుడు ఏంటంటే మనకు చపాతీ బాగా పొంగుతుంది చూడండి. మనం వెంటనే ఆయిల్ వేసామంటే చపాతీ ఇలా పొంగదు. కొంచెం ఉట్టి చపాతీ రెండు సైడ్ల కాల్చుకుని ఆ తర్వాత ఆయిల్ అప్లై చేసుకుంటే మంచిగా పొంగుతూ వస్తుంది చపాతీ కూడా, ఇంకా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఇది చూడండి ఎంత చక్క మంచిగా పొంగుతుంది. మడత పెట్టకపోయినా కూడా చపాతీ చాలా బాగా పొంగుతుంది.
మంచిగా చూడండి, మంచిగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకొని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇంకా మిగతా చపాతీలన్నీ కూడా ఇలా ఇలాగే చేసేసుకోండి, ఎన్ని కావాలో అన్ని. ఇది చపాతీ కొంచెం చల్లగా అయిన తర్వాత మనం రెడీ అయిన కర్రీ ఇందులో పెట్టేసుకోవాలి. మీకు ఎంత కావాలో అంత కర్రీ పెట్టుకోండి. పిల్లలకైతే కొంచెం తక్కువ పెట్టుకోండి, పెద్దవాళ్ళకైతే కొంచెం ఎక్కువ పెట్టుకొని ఒక చపాతీ తిన్నామంటే చక్కగా కడుపు నిండిపోయిద్దండి. ఇంకా ఒక్కటే సరిపోయిద్ది, రెండు కూడా అక్కర్లేదు. డైట్ చేసే వాళ్ళకు కూడా ఒక చపాతీతో సరిపెట్టుకోవచ్చు అనమాట. ఇలా వేసుకొని కర్రీ దానిపైన ఒక ఉల్లిపాయ, మీకు ఇష్టమైతే పిల్లలకి కొంచెం సాస్ వేయండి. నేను కొంచెం మయోనీస్ వేస్తున్నా ఇక్కడ. గ్రీన్ చిల్లీ గ్రీన్ సాస్ కానీ రెడ్ సాస్ కానీ టమోటా సాస్ కానీ ఏదైనా వేసుకొని ఇలా రోల్ చేసుకోవాలండి. ఇంకా పిల్లలకి ఇలా రోల్ చేసేసి దానిపైన ఒక బటర్ పేపర్ చుట్టి లంచ్ బాక్స్లో పెట్టామంటే పిల్లలు తినేటప్పుడు కొంచెం మీన పడకుండా నీట్గా తింటారనమాట. సో ఇలా చేసుకొని వేడి వేడిగా తిన్నామంటే టేస్ట్ అయితే అదిరిపోయిద్దండి, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్సులు పెట్టే మాట అయితే ఇలా ఒక బటర్ పేపర్ తీసుకొని మొత్తం క్లోజ్ చేసేసి పెట్టామంటే నీట్గా ఉంటుంది, వాళ్ళకు తినడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా అన్ని బాక్స్లో పడిపోకుండా నీట్గా ఉంటుంది. ఇలా రోల్ చేసి లంచ్ బాక్స్ పెట్టేసామంటే వీక్లీ టూ టైమ్స్ కాదండి, ఫోర్ టైమ్స్ కూడా కావాలి అంటారు, అంత బాగుంటుంది. అంతేనండి, పన్నీర్ టిక్కా రోల్ రెడీ అయిపోయింది. చూసారుగా, నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్.